నమస్కారం, నేను మీ friend Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Center. Please do subscribe my channel for more videos. ఈ వీడియోలో మనం దసరా ఏదైతే మనకి 22వ తారీఖు నుంచి సెప్టెంబర్ మహాలయ పక్షాలు అయిపోవటం జరుగుతుంది 21తో. అక్కడి నుంచి 22 నుంచి 2వ తారీఖు అక్టోబర్ వరకు కూడా మనకి దసరా శరన్నవరాత్రులు అంటారు. ఈరోజు ఈసారి మనకి ఈ సంవత్సరంలో 11 రోజులు రావటం అనేది కూడా జరిగింది. చవితి తిథి 2 రోజులు వ్యాప్తి చెందటం వల్ల మనకి 22వ తారీఖు నుంచి ఇది 2వ తారీఖు వరకు కూడా 11 రోజులు మనకి దసరా ఉత్సవాలు జరగటం అనేది జరుగుతోంది. విజయవాడలో మనకి దుర్గా అమ్మవారికి మనం రెండో రోజు చూసుకున్నట్టయితే 22వ తారీఖు పాడ్యమి తీసుకుంటే బాలా త్రిపుర సుందరి దేవిగా మనకి దర్శనమిస్తున్నారు. 23 విదే రోజు గాయత్రీదేవిగా, 24 తదే రోజు అన్నపూర్ణాదేవిగా, 25 చవితి రోజు కాత్యాయనీదేవిగా, 26 చవితి రోజు మహాలక్ష్మీదేవిగా, 27 పంచమి రోజు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవిగా, 28 షష్ఠి రోజు మహాచండీదేవిగా, 29 సప్తమి శ్రీ సరస్వతీదేవిగా, ఈరోజు మూలా నక్షత్రం కూడా రావటం జరుగుతుంది. విశేషమైన పూజలు అమ్మవారికి జరుగుతాయి. అలాగే 30వ తారీఖు అష్టమి శ్రీ దుర్గాష్టమి దుర్గాదేవిగా, 1వ తారీఖు నవమి మహిషాసుర మర్దినీదేవిగా, 2వ తారీఖు ఏదైతే విజయదశమి శ్రీ రాజరాజేశ్వరి దేవిగా మనకి దర్శనమివ్వబోతున్నారు. ఇవన్నీ కూడా మనకి విజయవాడ కనకదుర్గమ్మ వారి అవతారాలు. మనకి 22వ తారీఖు నుంచి 2వ తారీఖు వరకు దసరా ఉత్సవాలు అనేవి జరగటం అనేది నిర్ణయించడం జరిగింది. నమస్కారం.